భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ ఇవ్వండి. నా అన్వేషణకి వినిపించేలాగా ఖచ్చితంగా ఒకే ఒక కామెంట్ మాత్రం మిస్ అవ్వకుండా దయచేసి ఇవ్వండి. భారత్ మాతాకి జై అని ఇవ్వండి. రీసెంట్గా మాట్లాడుతూ నా అన్వేషణ దేశాల జీడిపిల గురించి మాట్లాడుతూ జపాన్ జీడిపితో మనల్ని కంపేర్ చేసుకోవాలంటూ అతను మాట్లాడడం జరిగింది. దాదాపు నాలుగు ట్రిలియన్ డాలర్ల ఎకానమీకి సంబంధించి కూడా మాట్లాడు, ఎక్కడో ఉంది అదని. భారతదేశం జీడిపి ఎంత, నాలుగు ట్రిలియన్ డాలర్స్ నూట నలభై కోట్లకి పంచే పరిస్థితి ఉంటుందా అని ఒక సీరియస్ ఎలిగేషన్ చేశాడు. దాని మీద వస్తున్నటువంటి సమాధానాలు ఎట్లా ఉన్నాయంటే, నైన్టీన్ ఫార్టీస్ టైంలో హిరోషిమా నాగసాకికి సంబంధించిన ఆటం బాంబు వేసిన తర్వాత ఆ ఆటం బాంబు వేసినటువంటి అదే అమెరికా మళ్ళీ జపాన్ని రీబిల్డ్ చేయడానికి అని చెప్పేసి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో న్యూ డెమోక్రటిక్ కాన్స్టిట్యూషన్ని తెర మీద తీసుకొచ్చింది. ఎడ్యుకేషన్ అండ్ రిఫార్మ్స్ అని తీసుకొచ్చింది, ఫినాన్షియల్ సపోర్టు, టెక్నాలజికల్ సపోర్ట్ ఇచ్చింది, ఫ్యాక్టరీస్ అండ్ ఇండస్ట్రీస్ని బిల్డ్ చేసుకోవడానికి హెల్ప్ చేసింది, ట్రేడ్ అండ్ ఎక్స్పోర్ట్స్ని కూడా ఆపర్చునిటీస్ పెంచింది. యుఎస్ జపాన్కి ప్రామిస్ చేసింది, మీ ప్రొడక్షన్ మా బాధ్యత కాబట్టి ఆర్మీకి ఖర్చు అనేది ఉండదు వాళ్ళకి అసలు. ఎకానమీ, ఎడ్యుకేషన్ అండ్ ఇన్నోవేషన్లో మాత్రమే ఫోకస్ చేయడానికి యుఎస్ అన్ని విధాలుగా సహాయం చేసింది. జపాన్ ఎదగడానికి కారణం అమెరికా ప్లస్ జపాన్. ఇక ఇండియా విషయానికి వస్తే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రం మనం సాధించుకున్నాం. వివిధ కులాలు, మతాలు, భాషలు, ప్రాంతాలు, సంస్కృతులు ఉన్నా కూడా ఆ రోజు ముప్పై కోట్ల మంది, ఈ రోజు నూట నలభై కోట్ల మంది డిసిప్లిన్డ్గానే నడుస్తోంది ముందుకి. తిరుగుబాటు వచ్చేసి సైనిక పాలన ఏమీ జరగలేదు ఈ దేశంలో. ముప్పై ఎనిమిది సంవత్సరాల పాటు ఒకే ఫ్యామిలీ రూల్ చేసినా కూడా డెబ్బై ఎనిమిది ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఒక ఫార్టీ ఇయర్స్ పాటు ఒకే పార్టీ రూల్ చేసిన దాదాపు సోషలిస్ట్ ఐడియాలజీతో నైన్టీన్ నైన్టీ కంటే ఎయిటీ కంటే ముందు క్లోజ్డ్ ఎకానమీ ఉంది. ఇంపోర్ట్స్ మీద అధిక ట్రాఫిక్ ఉన్నా అండ్ టారిఫ్స్ పెట్టినా లేదా కండిషన్స్ పెట్టి ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ని లిమిట్ చేసినా కూడా, లైసెన్స్ రాజ్యాంగాన్ని నడిచినా కూడా, major industries steel, telecom, mining మీద స్టేట్ కంట్రోల్ ఉన్నా కూడా ప్రతి వ్యాపారంలో కూడా వేలు పెట్టడానికి ప్రభుత్వం ఎప్పుడూ జోక్యం చేసుకుంటూ ఉన్నా ninety seven percent surge tax పెడితే రెండు లక్షల కంటే ఎక్కువ ఇన్కమ్ వాళ్ళకి నైంటీ సెవెన్ పర్సెంట్ ట్యాక్స్ విధిస్తే ఎవరు వ్యాపారం చేసే పరిస్థితి ఉంటుందో అనేది అర్థం చేసుకోవాలి. నైన్టీన్ నైన్టీ వన్లో ఎకనామిక్ క్రైసిస్ మనకు వచ్చి ఐఎంఎఫ్ని కన్సల్ట్ అయిన తర్వాత క్యాపిటలిజం అనేది ఎప్పుడెప్పుడే ఎంటర్ అవడం స్టార్ట్ అయింది. ఫ్రీగా ల్యాండ్ ఇస్తాము, కరెంట్ ఇస్తాము, ట్యాక్స్ కూడా టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ కడితే చాలు అని క్యాపిటలిస్ట్ని పట్టుకొచ్చి ఎంకరేజ్ చేసిన తర్వాత అప్పుడు ఎకానమీ అనేది బూమ్ అయింది. అంటే ఎకానమీకి ఇండిపెండెన్స్ ఎప్పుడు వచ్చింది? నైన్టీన్ నైన్టీ వన్లో వచ్చింది. సో ఆప్టిమిస్టిక్గా మనం ఉండి సంకల్పం చాలా స్ట్రాంగ్గా ఉండడం వల్ల అది పనిచేయాలని చెప్పి లాస్ట్ పది సంవత్సరాల్లో government three crores houses construct చేసింది. ఆస్ట్రేలియా జనాభా కన్నా ఎక్కువ అది. లెవెన్ క్రోర్స్ టాయిలెట్స్ని కన్స్ట్రక్ట్ చేసింది, అది జర్మనీ జనాభా కన్నా కూడా ఎక్కువ. Twenty four crores thirty lakhs water connections ఇవ్వగలిగింది, అది ఇదే నా అన్వేషణ ఉన్నటువంటి బ్రెజిల్ జనాభా కంటే కూడా ఎక్కువ. Fifty four thousand kilometres roads construct చేసింది, అది one and half times diameter to the earth అని చెప్తుంటారు. So every year ten thousand kilometres roads construct చేస్తోంది. World Economic Forum C E O and president చెప్పినటువంటి మాటల ప్రకారం Indian economy doing incredibly well అని చెప్పాడు. రెండు వేల ఇరవై నాలుగు ముప్పై నాలుగు వచ్చేసరికి టెన్ ట్రిలియన్ యూఎస్డి చేయగలదని చెప్పి చెప్పాడు. సో ఫార్టీ అంటే forty crores people out of poverty అని చెప్పారు. అది అమెరికన్ పావర్టీ కంటే కూడా ఎక్కువ, I mean American population కంటే కూడా ఎక్కువ. International Monetary Fund I M F report ప్రకారం మన కంట్రీ యావరేజ్గా సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ జీడిపిని ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తుంది ప్రతి ఏడాది యావరేజ్లో. ప్రపంచంలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీగా వెళ్తుంది. ఫారెన్ ఇన్వెస్టర్లు భారత్లో మేము ట్రేడ్ చేస్తాము, మేము ఇన్వెస్ట్ చేస్తాము అని చెప్పి పోటీ పడే సిచ్యువేషన్ కనిపిస్తుంది. కేవలం ఆప్టిమిజం వల్ల, సంకల్ప బలంతో ఇవన్నీ కూడా సాధ్యమైనది. ఆజేట్స్ డీజీపీ చూడమనో లేకపోతే ఈ దేశ పర్ క్యాపిటల్ చూడమనో మనం ఏడున్నామని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వల్ల కాదు ఇదంతా. పరిష్కారం చూపనటువంటి విమర్శలు కరెక్ట్గా ఉండకూడదు. కరెక్ట్ విమర్శ అనేది ఉంటే డెఫినెట్లీ ఎవరికైనా మనం మాట్లాడగలుగుతాం, సమాధానం చెప్పగలుగుతాం. సో ఈ సందర్భంగా మళ్ళీ ఒక్కసారి భారత్ మాతాకి జై అని ఒక కామెంట్ ఇవ్వండి.